devisreetv ప్రేక్షకులకి స్వాగతం. ఇప్పుడు మనము kumbarashi ఫలితాలు తెలుసుకుందాం. kumbarashi kumbarashi వాళ్ళకి అంటే మామూలుగా జన్మ నక్షత్రాలు ఏవి వస్తాయంటే, ఇందాక మనం ధనిష్టార్థం మకరం అనుకున్నాం కదా, ధనిష్టలో మిగిలిన మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్రంలో ఉన్న ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్న ఒకటవ పాదం కుంభరాశికి వస్తుందండి. కుంభరాశిలో అక్షరాలు తీసుకుంటే గు అక్షరము, గే అక్షరము, గో అక్షరము. అంటే గా గుణింతంలో ఉన్న గా గా గీ గీ ఈ అక్షరాలేమో మనకి మకర రాశికి వెళ్ళాయి. కాబట్టి మిగతా గుణింతంలో ఉన్న అక్షరాలన్నీ కూడా అంటే గు, గే, గో ఇవన్నీ. అదేవిధంగా సా గుణింతంలో ఉన్న అక్షరాలు సా సా సి సి సు సు సే ఇవన్నీ కూడా అక్షరాలు. అదేవిధంగా సే అక్షరం వరకు వస్తుందండి. మళ్ళీ సో దా the అనే అక్షరాలు మూడు కూడా మనకి పూర్వభాద్ర నక్షత్రంలో ఉన్నా సరే మీనరాశికి వెళ్తాయి. కాబట్టి మీరు సో అక్షరం వరకు మాత్రమే సోని అనుకోండి, సో అక్షరం వరకు మాత్రమే చూసుకోవాలి. సరే, kumbarashi వాళ్ళకి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదుగా ఉంది. శని రెండవ స్థానంలో, గురువు ఐదవ స్థానంలో, రాహు ఒకటవ స్థానంలో, కేతు ఏడవ స్థానంలో ఉన్నాడు. ఈ గ్రహ సంచారం వల్ల, గోచారం వల్ల ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ గ్రహ సంచారం వల్ల మీకు పుణ్యక్షేత్ర దర్శనం జరుగుతుంది, చెయ్యు వ్యాపారాల్లో ప్రాముఖ్యత పెరుగుతుంది, రావలసిన బాకీలన్నీ కూడా వచ్చేస్తాయి. ఎటువంటి నూతన వ్యాపారం తలపెట్టినా సరే విజయం చేకూరుతుంది. గుప్త శత్రువుల వల్ల, చోర భయం వల్ల మీకు కొంత నష్టం చేకూరుతుంది. మీకున్న అహంకారం వల్ల ఈ సంవత్సరం మీకు నష్టం చేకూరే అవకాశం ఉంది. మీకు దైవారాధన చేయటం వల్ల ఈ సంవత్సరం మంచి జరుగుతుంది. రాహువు లగ్నంలో ఉన్నాడు కాబట్టి మీ మనస్సు మారుస్తాడండి. అంటే మీరు ఎటువైపు వెళితే మీకు చెడు జరుగుతుందో అటువైపు వెళ్ళే అవకాశం ఉంది, తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ దేవుడి పూజలు, పునస్కారాలు, ఇలాంటివి వ్రతాలు, నోములు వీటిల్లో శ్రద్ధ పెట్టడం వల్ల, అంటే మామూలుగా గురువు బలము ఇవన్నీ కూడా ఉన్నప్పుడు అనుకోకుండా వాళ్ళకి తెలియకుండా వాళ్ళే వెళ్తారు. కానీ మీకు గ్రహ సంచారం బాలేని వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు తప్పనిసరిగా మేము చెయ్యాలి పూజలు అనుకొని మరీ వెళ్ళాలి, చెయ్యాలి, కొంత కృషి చేసి మరీ చెయ్యాలి.
వీళ్ళకి సాడే సాత్ శని అంటాం కదా, అంటే ఏడున్నర ఏళ్ళు శని, ఐదు ఏళ్ళు అయిపోయింది, చివరి భాగంలో ఉంది. కాబట్టి కుటుంబంలో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. సరే, రాహుకేతువుల వల్ల శారీరక బాధలు కలుగుతాయండి మీకు. గృహంలో మార్పులు, స్థాన మార్పులు కలుగుతాయి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకి స్వయం కృషి వల్ల పైకి వస్తారు. మీ తెలివితేటల్ని అధికారులు మెచ్చుకుంటారు. కానీ కొన్ని సందర్భాల్లో ఉద్యోగంలో చిక్కులు కూడా ఉంటాయి. గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకి ఉద్యోగాలు లభిస్తాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి గురుబలం వల్ల రాణింపు ఉంటుంది. ప్రజలలో మంచి పేరు కలుగుతుంది. మీకు సత్సంబంధాలు కలుగుతాయి. ఈ సంవత్సరము కళాకారులకి అనుకూలంగా ఉంటుంది. గాయని గాయకులకి గాయకులకి నటీ వర్గం వాళ్ళకు కూడా బాగుంది. అవార్డులు రివార్డులు లభిస్తాయి. వ్యాపారస్తులకి అన్ని రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ సంవత్సరము మంచి లాభాలను పొందుతారు. ఫైనాన్స్ రంగంలో వాళ్ళు రాణిస్తారు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా బాగుంది. విద్యార్థులు ఈ సంవత్సరం గురువు బాగుండడం వల్ల మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపశక్తి వల్ల మంచి మార్కులు సంపాదించుకుంటారు. చదువుపైన శ్రద్ధ ఉంటుంది. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా లాభిస్తాయి. అందరికంటే అధిక దిగుబడి వస్తుంది మీకు. ఈ సంవత్సరం బాగా కలిసి వస్తుంది kumbarashi వాళ్ళకి అని చెప్పొచ్చండి. kumbarashi వాళ్ళకి ఏడున్నర ఏళ్ళ శని చివరి భాగంలో ఉంది కాబట్టి మీ కుటుంబంలో, అంటే రెండవ స్థానంలో ఉంది కాబట్టి కుటుంబంలో కొన్ని రకాల గొడవలు లాంటివి జరగకుండా జాగ్రత్త పడండి. రాహు ఒకటో స్థానంలో ఉంది అనుకున్నాం కదా ఇందాక. కొన్ని రకాల అంటే మీ మనస్తత్వం మీరు అనుకున్న విధంగా కాకుండా వేరే రకంగా మారే అవకాశం ఉంది. అంటే మంచి మనస్తత్వం కాకుండా కొన్ని దగ్గరలో మీకు అహంకారము లేదా మాట జారడం ఇట్లాంటివి వస్తాయి ఇబ్బందులు. కేతువు సప్తమంలో ఉండడం వల్ల ఈ రాశి వాళ్ళకి ఎవరైతే వివాహ సంబంధాల గురించి ఎదురు చూస్తున్నారో వాళ్ళ కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంది. అంటే మీకు సంబంధం కుదిరినట్టే కుదురుతుంది కానీ ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి గణపతికి సంబంధించిన పూజలు, శుభకార్యాల కోసం ఎదురు చూసే వాళ్ళు గణపతికి సంబంధించిన పూజలు చేసుకోండి. తర్వాత మీనరాశి వాళ్ళ గురించి తెలుసుకుందాం. స్వస్తి.
devisreetv మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.